సాధ్యమైనంత తేలిగ్గా వండడానికి ట్రై చేశానండి. ఎందుకంటే నేను కూడా హెవీగా వర్క్ ఇలాగే ఈ ప్రాసెస్లోనే చెయ్యాలి అన్న రూలేం లేదు. మనం హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి యమ్మీ చికెన్ దమ్ బిర్యానీతో వచ్చేసాను. చాలా తేలిక విధానంలో సాధ్యమైనంత తేలిగ్గా వండడానికి ట్రై చేశానండి. ఎందుకంటే నేను కూడా హెవీగా వర్క్ పెట్టుకోకూడదు, హెవీగా చాలా వీడియోస్లో రకరకాలుగా చెప్పారు కదా, అవన్నీ పెట్టుకోకుండా నాకు సాధ్యమైనంత వీలుగా ఈజీగా తొందరగా అయిపోయే విధంగా నేను దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేశాను. సో చూసేసేయండి, అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ముందైతే రెసిపీ చూసేసేయండి. చూసేసిన తర్వాత అప్పుడు అది ఎలా వచ్చిందో మనం లాస్ట్లో చూసుకుందాము, టేస్ట్ అది ఎలా వచ్చిందో. ఇది నేను ఎందుకంటే చూపిస్తున్నాను ఈ రెసిపీ, ఇంట్లో ఎవరైనా సరే అంటే ఇలాగే ఈ ప్రాసెస్లోనే చెయ్యాలి అన్న రూలేం లేదు. మనం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఓహో ఇది కాదు అది అనే ఒక థాట్ అనేది వచ్చేస్తుందండి. సో అలా ఆ థాట్ తోటి నేను చాలా ఈజీ వేలో చేశాను. చూడండి, మీకు నచ్చిన విధంగా క్రియేటివ్గా తయారు చేసుకోవడానికి కూడా ట్రై చేయండి, ఇంకా రకరకాలుగా చేసుకోవచ్చు. సో చూసేసేయండి, let's get into the video.
First అయితే ఒక వెడల్పాటి స్టీల్ అదే ఒక బౌల్ లాంటిది తీసుకున్నాను, ఒక పెద్దది. ఎందుకంటే కలపడానికి మనకు వీలుగా ఉండాలి కదండి. మ్యారినేట్ చేయాలి అంటే ఫస్ట్ బాగా వాటిని అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి వాటిని బాగా కలపాలి. ఒక కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. 3 గ్లాసుల రైస్కి కేజీన్నర వరకు చికెన్ తీసుకున్నాను, ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. ఈ చికెన్ని బాగా ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ 3 టేబుల్ స్పూన్ల నిండాగా సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే దీనికి ఇంకా మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాం కాబట్టి కొద్దిగా సాల్ట్ కొంచెం ఎక్కువగానే చూసుకున్నాను. ఇంకా అడ్జస్ట్ చేసుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే. అలాగే కలర్ కోసం మంచిగా పసుపు వేసుకున్నాను, మంచి ఇంట్లో మరపట్టించిన పసుపు. అలాగే ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్లతో అల్లం వెల్లుల్లి పేస్ట్, పెద్ద టేబుల్ స్పూన్లు ఉంటాయి కదా వాటితో 2 స్పూన్లు అన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఈ 3 కూడా వేసేసాను. కారం 2 టేబుల్ స్పూన్లు అండి. మనం ఇది పచ్చికారం నార్మల్గా ఓన్లీ ఎండుమిరపకాయల కారమైనా వేసుకోవచ్చు, లేదా ఇంట్లో ఉన్న కారమైనా వేసుకోవచ్చు. సో అది 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ, ఒక మీడియం సైజు నిమ్మకాయ మొత్తం అంతా కూడా వేసేసాను. అది ఇన్ని స్పూన్లు రసం వచ్చింది అన్ని స్పూన్లు రసం వచ్చిందని చెప్పలేను, కానీ ఒక నిమ్మకాయ మాత్రం వేసాను.
నార్మల్గా మనం టీ వడకట్టుకుంటాం కదా, అలాంటి దాంతోని పెరుగు వేసేసి కొద్దిగా వాటర్ అది కిందకంతా వెళ్ళిన తర్వాత ఆ గడ్డగా ఉన్న పెరుగుని మాత్రమే వేసానండి. వాటర్ ఉంటే మొత్తం అదంతా కూడా లిక్విడ్ లాగా అయిపోతుంది, ముక్కలకి ఆ ఉప్పు కారాలు పట్టవు. అందుకనే ఆ పెరుగు వేసాను. వేసేసి ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుతూ ఉండాలి. అలాగే చికెన్ పీస్ కూడా మేము చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నాం, కానీ పెద్ద ముక్కలు కట్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. కట్ చేయించుకుని పెద్ద ముక్కలు ఏంటంటే ఎక్కువసేపు మ్యారినేట్ అవ్వాలి. ఇక్కడ మాకు టైం లేదని చిన్న ముక్కలు కట్ చేయించుకున్నాము. సో బాగా ఒక్క 10 నిమిషాలైనా సరే అవన్నీ కూడా కొద్దిగా ఓపికగా కలుపుతూ ఉంటే చక్కగా తొందరగా పట్టేస్తాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత పక్కన మూత పెట్టేయచ్చు. ఇది నార్మల్గా అయితే ఒక 1 అవర్ మ్యారినేట్ అవ్వాలి, కానీ మిగతా ప్రాసెస్ చేసుకునేసరికి 1 అవర్ పైన అయిపోతుంది. సో సరిపోతుందండి, ఎక్కువ టైం ఏం నానబెట్టక్కర్లేదు. ఈ లోపల ఈ మిగతా ప్రాసెస్ ఏంటి అంటే ఒక అర కేజీ వరకు కూడా ఉల్లిపాయలు ఇలాగ సన్నంగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. వీటిని ఇలా మెత్తగా ఎందుకు అంటే ఇలా ఎందుకంటే ఇలా చేస్తున్నాను చేతులతోటి, అవి విడిపోవాలి, రేకులు రేకులుగా విడిపోతే తొందరగా ఫ్రై అవుతుంది. అందులోని ఇవి నీరు ఉల్లిపాయలు, అంటే దీనికి వాటర్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా ఫ్రై అవ్వాలి. ఇంతకీ ఇవి దేనికి అంటే ఫ్రైడ్ ఆనియన్ కోసం అండి. ఈ బాగా నూనెలో వేసి బాగా మంచి బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలి. అందుకని ఈ ఉల్లిపాయలకు కొంచెం ఈ జాగ్రత్త తీసుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వెలుపుగా ఉన్న ఇందులోనే నేను బిర్యానీ చేసేది. ఫస్ట్ అయితే ఇందులో ఆనియన్స్ ఫ్రై చేసేస్తున్నాను. హై ఫ్లేమ్ మీద మాత్రమే పెట్టానండి. వేరే ఉల్లిపాయలకి నార్మల్ ఫ్లేమ్ పెట్టుకోవచ్చు, మీడియం ఫ్లేమ్. బట్ ఈ నీరు ఉల్లిపాయలకి హై ఫ్లేమ్ మీద పెట్టి పక్కనే ఉండి ఫ్రై చేయాలి. ఇంకొకటి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే నెయ్యి అండి. ఇలా స్పెషల్ రెసిపీస్ చేసుకునేటప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ తప్పకుండా వేయాలి. వేస్తేనే వాటికి ఫ్లేవర్ మంచిగా, అంటే హోటల్లో కంటే నీట్గా వస్తుంది. సో అందుకనే కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ ఉల్లిపాయలకు సరిపడా అన్నమాట. అలాగే రెసిపీకి కూడా మొత్తం అంతా ఇదే. ఇంకా ఉల్లిపాయలు బాగా ఆయిల్ వేడెక్కిందని అనుకునేటప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కూడా మనం యాడ్ చేసేసేస్తాం. ఆనియన్స్ అన్నీ వేసేసిన తర్వాత పక్కనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే మనం హై ఫ్లేమ్ మీద పెడతాం కదా, మళ్ళీ కిందన అంతా మాడిపోయి పైన అంతా కూడా పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. అందుకనే దగ్గరుండి చేయాలి. సో ఈ కలర్ వచ్చిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పక్కగా తీసేసుకుంటున్నాను. ఆయిల్ అంతా సపరేట్ అవ్వడం కోసం ఒక పక్కగా తీసేస్తున్నాను ఆనియన్స్ అన్నీ కూడా. ఎందుకంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా వేడికి చాలా వరకు అవి వేగిపోతాయి, కొద్ది కలర్ చేంజ్ వచ్చేస్తుంది చల్లబడిన తర్వాత. ఇదిగోనండి, ఇలా సపరేట్గా ఓ పక్కకు తీసాను కదా, మిగతా మిగిలిన ఆయిల్లోంచి ఆనియన్స్లోంచి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాం.
ఇంకా ఇప్పుడు ఇంకొక ప్రాసెస్, చిన్న ప్రాసెస్ ఉంది. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ని అదే సేమ్ ఆయిల్లోనే వేసేసి ఇది కూడా హై ఫ్లేమ్ మీద దగ్గరుండి ఫ్రై చేయాలి. కాకపోతే పదే పదే ఫ్రై చేయకూడదు. ఫ్రై చేసామనుకోండి ఇరిగిపోతాయి, ముక్కలన్నీ కూడా విరిగిపోతాయి. సో ఇలా దగ్గరికి ఫ్రై చేసామంటే ఇలా కొంచెం ఆయిల్ అది బయటకు వస్తుంది. హాఫ్ బాయిల్ అయినట్టుగా చేయాలన్నమాట. మరీ ఫ్రై అంటే మరీ ఓ దగ్గరికి కాదు, హాఫ్ బాయిల్ అయినట్టుగా హై ఫ్లేమ్ మీద పెట్టి చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు సన్నంగా పొడుగ్గా కోసినవి, అలాగే పుదీనా కొత్తిమీర తరుగు యాడ్ చేసేస్తున్నాను. ఆ వేడికే మగ్గిపోతాయండి ఇవి. మళ్ళీ ఆ వేడి మీద మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి అవి వేసేసి అన్నీ ఒకసారి కలిపేసి ఓ పక్కన పెట్టేస్తే మగ్గిపోతాయి. ఇది చల్లబడాలి, ఈ చికెన్ అనేది చల్లబడాలి. ఈ చికెన్ చల్లబడటం కోసం టైం ఏం వేస్ట్ చేయక్కర్లేదు. ఈ లోపల మనం మిగతా ప్రాసెస్ ఇంకొంచెం చిన్న ప్రాసెస్ ఉంది, అది చేసేస్తే అయిపోతుంది, చల్లగా అయిపోతుంది తొందరగానే. ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఈ ప్రాసెస్ అందరూ కూడా ఓర్పన్నం అది ఇప్పుడు ఇందులో ఏంటి అంటే మనం మసాలాలు వేసి రైస్, బాస్మతి రైస్ వేసి బాయిల్ చేస్తాము. అందరూ కూడా ఓరుస్తారనమాట. అన్నం వార్చడం అంటారు కదా, అలా వార్చుతారు. బట్ నేను ఇక్కడ వార్చను, అట్టేసరి అన్నం అంటారు. అంటే మనం కుక్కర్లో ఎలా వండుతాము ఆల్మోస్ట్ అలాగే వండుతాం, చిన్న డిఫరెంట్ తేడాతోటి. ఫస్ట్ అయితే 3 గ్లాసుల రైస్ కోసం నేను 5 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసి అందులో హోల్ గరం మసాలా వేసేసి ముందైతే వాటర్ని బాగా రోలింగ్ బాయిల్ అయ్యేలాగా మరగబెట్టాలి. మరగబెట్టిన తర్వాతే ఈ హోల్ గరం మసాలా వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఇది అట్టేసరి అన్నంలా మనం వండుతాం కాబట్టి, కుక్కర్ రైస్లా వండుతాం కాబట్టి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ మాత్రమే వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు నార్మల్గా వార్చామనుకోండి, అంటే వాటర్ని డ్రైన్ చేసామనుకోండి, అప్పుడు సాల్ట్ అది ఎక్కువ వేయాలి, మసాలాలు ఎక్కువ వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయాలి. బట్ ఇది కుక్కర్ రైస్ కాబట్టి ఈ ప్రాసెస్లో చేసేస్తున్నాను అనమాట. అన్నీ తక్కువ తక్కువ వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే పని పెద్దగా అనిపించదు, సింపుల్గా అయిపోద్ది, మనకి కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మసాలాలు ఇవన్నీ కూడా బాగా మరిగిన తర్వాత కొద్దిగా ఇవన్నీ క్లమ్జీగా కనిపిస్తున్నాయని మసాలాలు తీసేస్తున్నానండి. ఎందుకంటే బాగా మరిగిన నీటిలో వేసాం కదా, ఆ ఫ్లేవర్ మొత్తం వాటర్లోకి దిగిపోద్ది. సో కొద్దిగా వీలైనన్ని మసాలాలన్నీ కూడా బయటికి తీసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచిన ఈ బాస్మతి రైస్ని వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 90% దగ్గరికి అయ్యేంత వరకు కూడా కుక్ చేసేస్తాను. అలాగే కొంచెం ఈ టైంలోనే కొద్దిగా సాల్ట్ కూడా కొద్దిగా చూసుకోవాలండి. నార్మల్గా మనం బాస్మతి రైస్ ఏదైనా బిర్యానీ వండితే ఎలా చేస్తామో అలాగే సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోవాలి. బాస్మతి రైస్కి ఎప్పుడు కూడా సాల్ట్లు మసాలాలు తక్కువ వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది.
సో ఇప్పుడు ఈ లోపల ఇక్కడ చికెన్ అది చల్లబడిపోయింది చూసారా. నేను తపాలనది కూడా నేను చక్కగా చేత్తో పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాం మనం. బ్రౌన్ ఆనియన్స్ అవి కూడా కలుపుతాం అనమాట. ఇది కొద్దిగా పల్చగా ఉంటుందండి హండి, అదే తపాలా, అందుకని కిందన ఒక ప్యాన్ పెట్టాను, దల్సరిగా ఉంది ఇది. ఇది నేను పరాటాలు చేయడానికని వాడతాను. ఆ దల్సరిగా ఉన్న ప్యాన్ పెట్టుకొని దానిపైన ఇది పెట్టి స్టవ్ ఆన్ చేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని రెండు భాగాలుగా చేసుకున్నాను. ఫస్ట్ ఒక భాగం ఇందులో వేస్తాను, చికెన్లో వేస్తాను. చికెన్లోని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి చేతితోటి మిక్స్ చేసేస్తాను. ఇవన్నీ వేసిన తర్వాత ఏం లేదండి, పర్వాలేదు, ఎందుకంటే వేడి తగ్గిపోతుంది కదా, ఏం కాదు. అలా చల్లబడిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేస్తే చికెన్ అది జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా వస్తుంది, ఉప్పు కారాలు వాటికి ఎక్కుతాయి అన్నమాట. సో ఇలాగా చేత్తో కలిపేసుకొని మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను చేత్తోటే. ఇప్పుడు ఇందులోకి మనం ఈ బాయిల్ చేసిన బాస్మతి రైస్ ఉంది కదా, దీన్ని అలా జాగ్రత్తగా అందులోని వేసేయడమే. ఇప్పుడు చూసారా, 90% కూడా కాదు, 70% కుక్ అయింది. మిగతా 30% కూడా ఇందులో మనం కుక్ చేస్తాం కదా. సో ఇదంతా కూడా ఇప్పుడు నేను జాగ్రత్తగా తీసి వేసేస్తాను. ఫస్ట్ అయితే ఇటువంటి పెద్దది ఏదైనా గరిటె లాంటిది ఏమైనా ఉంటే, నా దగ్గర ఈ జల్లెడ ఒకటే పెద్దది ఉన్నదండి, ఈ ఆయిల్ ఫ్రై చేసుకుంటారు కదా గరిట, అదే ఉంది, అందుకే దాంతోనే ఫస్ట్ అయితే తీసేస్తున్నాను. తర్వాత కుక్కర్ తేలిక అవుతుంది కదా కొద్దిగా రైస్ తీసిన తర్వాత, అప్పుడు కుక్కర్తో పాటు వంపేస్తాను అనమాట. ఇదిగో చూసారా, ఇలా మొత్తం అంతా కూడా ఇలా వంపేసుకుంటున్నాను, మొత్తం కుక్కర్ తోటి వంపేస్తున్నాను. అందులోకి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి, కొద్దిగా ప్రెస్ చేసి నొక్కితే మనకి ఈవెన్గా లోపలంతా కూడా ఈవెన్గా సెట్ అవుతుంది అనమాట. మరి ప్రెస్ చేసి నొక్కమన్నానంటే మరి ఎక్కువగా నొక్కేయకూడదు, కొద్దిగా లైట్గా ప్రెస్ చేస్తే అంత ఈవెన్గా అయిపోతుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టాను. ఫస్ట్ 5 మినిట్స్ కూడా మీడియం ఫ్లేమ్ మీద ఉండాలి, తర్వాత 10 మినిట్స్ కూడా సిమ్లో పెట్టేసుకోవాలి. దీనిపైన ఇంకా ఈ ఫ్రైడ్ ఆనియన్, మిగతా సగం ఫ్రైడ్ ఆనియన్ కిందన చికెన్లో కలిపాం కదా, ఇప్పుడు పైన మనం డెకరేట్ చేసేసుకుంటాం. డెకరేట్ కాదు, ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్, కొంచెం ఈ పుదీనా, కొత్తిమీర. ఏ బిర్యానీకైనా ఏ బగారా రైస్కైనా కంపల్సరీ పుదీనా కొత్తిమీర ఉంటేనే అది బాగుంటుంది, హైలైట్ అవుతుంది. కొన్ని రెసిపీస్కి కొన్ని తప్పవు. ఇప్పుడు ఈ బిర్యానీకి అనుకోండి, మనం ఫ్రైడ్ ఆనియను అంటే దమ్ బిర్యానీకి ఫ్రైడ్ ఆనియను, నెయ్యి, పుదీనా, కొత్తిమీర ఇవి మస్ట్ అండ్ should.
ఇంకా అలాగే కొద్దిగా బిర్యానీ ఎసెన్స్, కొంచెం కలర్ నేను వేయనంటే మా చిన్నదా వెయ్యమ్మ వెయ్యమ్మ అన్న బుర్ర తినేసింది. కొద్ది కలరు వేసేసి కొద్దిగా పైన ఇలా మూత పెట్టేశాను. పెట్టేసి కొద్ది బరువు పెట్టానండి. చాలామంది ఏంటి అంటే గోధుమ పిండో మైదా పిండో కలిపి ఆ తపాలా చుట్టూ పెట్టి ఇలా పెడతారు. బట్ అవి ఏం అవసరం లేదు. నేను 2-3 సార్లు చేసిన తర్వాతే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. జస్ట్ కొద్దిగా బరువు పెట్టేస్తే చాలు, అయిపోతుంది. మూత పెట్టిన తర్వాత చెప్పాను కదా, 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద, మిగతా 10 మినిట్స్ సిమ్లో పెట్టేస్తే తర్వాత ఒక అరగంట రెస్ట్ ఇచ్చేస్తే ఇగో ఫైనల్గా ఇలా అయిపోతుంది అనమాట. చాలా సూపర్గా, చాలా యమ్మీగా. హోటల్లో బయట వండిన చికెన్ బాగా కడుగుతారో లేదో తెలీదు, ఇంకా రైసు ఎలా ఉంటుందో తెలీదు, అంటే ఎన్ని రోజుల రైసో తెలీదు, ఇంకా చికెన్ ఫ్రెష్గా ఉంటుందో లేదో తెలీదు. సో ఇవన్నీ డౌట్లు లేకుండా హాయిగా ఇంట్లోనే మనం ఇలా చేసేసుకుంటే యమ్మీగా ఉంటుంది. మనం మసాలాలు, ఉప్పులు, కారాలు మన కంట్రోల్లో ఉంటాయి. చెప్తున్నానండి, చాలా చాలా బాగుందండి. చాలా చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ అసలు ఇది ఇంట్లో అంటే ఏదో ప్రొఫెషనల్స్ చేసినట్టుగానే ఉంది. ఇది 1-2 సార్లు ట్రై చేస్తే వచ్చేస్తుంది ఎవరికైనా సరే, పెద్ద కష్టమేమీ కాదు. కిందన కూడా అస్సలు మాడలేదు. నేను మాడుద్దేమో అనుకున్నాను కానీ అసలు మాడలేదు. ఈ వడకట్టుకునే ప్రాసెస్ లేకుండా, ఈ గోధుమ పిండి కలుపుకొని పైన అంటించుకొని ఇలాంటి ప్రాసెస్లు ఏమీ లేకుండా చేశాను. చాలా యమ్మీగా వచ్చిందండి. రైస్ కూడా ఎక్కడా విరగలేదు, పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. అంత బాగా వచ్చింది. కానీ కొద్దిగా జాగ్రత్తగా కలపాలి. కిందన చికెన్ ఉంటుంది, పైన వైట్ రైస్ ఉంటుంది కదా. సో కొద్దిగా ఇగో నేను మెయిన్ వంట చేసేటప్పుడు ఇంగ్రీడియంట్స్ కొన్ని తప్పవు అని నేను ఎలా చెప్పానో, అలాగే కొన్ని మెయిన్గా ఇంకొక ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. ఏంటంటే గరిటెలు అండి. గరిటెలు చూసారా, నేను 3 గరిటెలు వాడాను, 3 రకాల గరిటెలు. ఇలా ఇలా తిప్పేటప్పుడు, ఇలా బిర్యానీ రైస్లు కలిపేటప్పుడు హస్తం గరిట అంటారు, అంటే వెలుపుగా ఉంటుంది రైస్ తీసుకునేటప్పుడు వాడతాం. అటువంటి గరిటె కంపల్సరీ ఉండాలి. తపాలాలు మోస్ట్ మెయిన్ ఫ్యాక్టర్ అనమాట. తపాలాలు, అలాగే గరిట్లు, మనం వేసే ఇంగ్రీడియంట్స్ వంటకి చాలా టెక్స్చర్ని, లుక్ చూసే విధానాన్ని మారుస్తాయి అన్నమాట. సో ఇలా ఈ టిప్స్ పాటిస్తే చక్కగా ఏ వంట అయినా సరే రుచిగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వంట అనేది మాడకుండా ఉన్నట్టయితే టేస్టీగా ఉంటుందండి. సో అదండి ఇవాల్టి వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. Thanks for watching. Bye.